కృష్ణానది రిటైనింగ్ వాల్ నిర్మాణం చేసిన ఘనత ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్దే అని ఆయన తనయుడు గద్దె రాజేష్ పేర్కొన్నారు. కొంతమంది వైసీపీ నాయకులు తమ ఘనతగా చెప్పుకోవడం సిగ్గుచేటని మండిపడ్డారు. జగన్ పాలన పట్ల ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి గెలవనుందని ఆయన స్పష్టం చేశారు.
జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు శాసనసభ్యులుగా గద్దె రామ్మోహన్, ఎంపీగా కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ తనయులు గద్దె రాజేష్, గద్దె క్రాంతికుమార్ పదహారవ డివిజన్ పూర్ణచంద్రనగర్లో స్థానిక డివిజన్ అధ్యక్షులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు మేనిఫెస్టో కరపత్రాన్ని అందించి సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. అనంతరం గద్దె రాజేష్ మాట్లాడుతూ రిటైనింగ్ వాల్ ఘనత టీడీపీదేనని అన్నారు. ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్థానిక ప్రజల ఇబ్బందుల దృష్ట్యా రిటైనింగ్ వాల్ నిర్మించాలని కోరారని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వంలోనే సింహభాగం పూర్తయిందని వివరించారు. వైసీపీ నేతలు తమ ఘనతగా చెప్పుకోవటం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఒక్క ఇల్లు తొలగించకుండా రెండున్నర కిలోమీటర్లు రిటైనింగ్ వాల్ పూర్తి చేస్తే వైసీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో కిలోమీటర్ వాల్ నిర్మాణం కోసం నూట ముప్పై ఇళ్లు తొలగించారని మండిపడ్డారు.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో గద్దె రామ్మోహన్ గారి సహకారంతో కట్టడం జరిగింది. ఒక్క ఇల్లు కూడా తీయకుండా ఒక్క ఇల్లు కూడా తీయకుండా రామ్మోహన్ గారు హామీ ఇచ్చి ఆ రిటైనింగ్ వాల్ నిర్మించారు. అదే ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో రెండు మూడేళ్లు పట్టించుకోక మళ్ళీ వరదలు వస్తే గద్దె రామ్మోహన్ గారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్ పెడితే ఆ వరద నీటిలో అప్పుడు వీళ్ళందరూ మేలుకొని ఈ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ కట్టడానికి ముందుకు వచ్చారు. ఆ కట్టిన దానిలో కూడా నాణ్యత లేని గోడ కట్టారని చెప్తా ఉన్నారు. మరి మనం ఇంజనీర్ నేను ఇంజనీర్ని కాదు కాబట్టి దాన్ని నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ ప్రజల్లో మాట నేను నీకు చెప్తా ఉన్నాను. అలాగే ఆ కిలోమీటర్న్నర కట్టడానికి దగ్గర దగ్గర నూట ముప్పై ఇళ్ళు తీసేసిన పరిస్థితి. రెండున్నర కిలోమీటర్లు కట్టిన తెలుగుదేశం ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా తీయకుండా కడితే ఇవాళ వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కి వాళ్ళు నూట ముప్పై ఇల్లు తీశారు. అలాగే అక్కడ.
పేద విద్యార్థులకు కానివ్వండి, మరి ఎంతోమంది అనారోగ్యంతో ఉన్న వారికి మరి వారు జీవించే విధంగా, మరి వారి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా మరి ఎంతో అభివృద్ధి చేసి సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం పట్టించుకోకపోయినా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టించుకోకపోయినా, ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గద్దె రామ్మోహన్ రావు గారు చేసిన సర్వీస్లో వన్ పర్సెంట్ కూడా చేయలేదు. ఒక్క రూపాయి కూడా ఈ ముఖ్యమంత్రి తన వ్యక్తిగత మరి ఆయన ఆయన జీతంలో కానివ్వండి, ఆయన సంపాదించే దానిలో పేదలకు ఇచ్చారనటంలో ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి శాసనసభ్యుల వారు మా గద్దె రామ్మోహన్ గారిని చూసి ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరవాలి. మరి అభివృద్ధి సంక్షేమ.